ఈ విషయం మీకు తెలుసా? gas సిలిండర్ అయిపోయిన తర్వాత కూడా ఒక 2 డేస్ వరకు మనం గ్యాస్ని యూజ్ చేసుకోవచ్చు. అది ఏ విధంగానో ఈ వీడియోలో మనం చూద్దాం. ఎప్పుడైనా సడన్గా gas అయిపోయినప్పుడు, ఇంకో స్పేర్ బండ ఇంట్లో లేనప్పుడు మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అదేంటో తెలియదు కానీ ఇంట్లో ఎవరైనా చుట్టాలు ఉన్నప్పుడు కానీ లేదా ఇంపార్టెంట్ వర్క్ ఏమైనా ఉన్నప్పుడు కానీ gas సిలిండర్స్ అనేవి అయిపోతూ ఉంటాయండి. అలా ఎప్పుడైనా gas సిలిండర్ అయిపోయినప్పుడు మీరు చూస్తున్న విధంగా ఆ gas సిలిండర్ని పడుకోపెట్టండి. అంటే మన ఆ సిలిండర్స్ ఎప్పుడు మీరు చూసిన విధంగా నుంచొని ఉంటాయి కదా, ఆ సిలిండర్ని ఈ విధంగా ఒంగోపెట్టి అంటే పడుకోపెట్టి మళ్ళా ఆన్ చేసుకున్నట్టయితే gas ఒక 2 డేస్ వరకు మనకి వస్తుందండి. ఇది నిజంగానే వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ ఎవరికైనా తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుందని ఈ వీడియో చేయడం అయితే జరిగింది. మీలో ఎవరికైనా ఆల్రెడీ తెలుసుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎప్పుడైనా gas అయిపోయినప్పుడు ఈ విధంగా gas సిలిండర్ని పడుకోబెట్టి ఆన్ చేసుకున్నట్టయితే ఇంకొక 2 డేస్ వరకు మనకి gas అనేది వస్తుంది. Thank you for watching this video. Please support and subscribe my channel.